hmtv కథనానికి ప్రభుత్వం స్పందించింది. కంపు కొడుతున్న Karimnagar Cable Bridge పేరుతో ఇటీవల hmtv కథనాలు ప్రసారం చేసింది. దీంతో వెంటనే కేబుల్ బ్రిడ్జ్ పై అధికారులు పనులు ప్రారంభించారు. hmtv కథనంతో సిబ్బంది రోడ్లు మరమ్మతులు చేపట్టారు. hmtv కథనానికి ప్రభుత్వం స్పందించింది. కంపు కొడుతున్న Karimnagar Cable Bridge పేరుతో ఇటీవల hmtv కథనాలు ప్రసారం చేసింది. దీంతో వెంటనే కేబుల్ బ్రిడ్జ్ పై అధికారులు పనులు ప్రారంభించారు. hmtv కథనంతో సిబ్బంది రోడ్డు మరమ్మతులు చేపట్టారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మా రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు ఫోన్లో. గోపాలకృష్ణ.
ఎస్, Karimnagar లో అత్యంత ప్రతిష్టాత్మకంగా కేబుల్ బ్రిడ్జ్ నిర్మించింది అప్పటి ప్రభుత్వం. సరిగ్గా ఏడాది క్రితం దాని ప్రారంభోత్సవాలు మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. కానీ ఆ తర్వాత ప్రభుత్వాలు మారిపోవడంతో దానిపై ఆరోపణలు కూడా వచ్చాయి. మరోవైపు ఆ కేబుల్ బ్రిడ్జ్ చుట్టుపక్కల ఉన్నటువంటి ల్యాండ్స్, అలాగే కేబుల్ బ్రిడ్జ్ పనులపైన కూడా ఆ ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. ఆ విచారణ నేపథ్యంలో కేబుల్ బ్రిడ్జ్ మెయింటెనెన్స్ పూర్తిగా పక్కన పెట్టారు అధికారులు. ఈ పరిస్థితుల్లో ఈ వర్షాకాలంలో కేబుల్ బ్రిడ్జ్ పై తారు లేచిపోవడం, పూర్తిగా గుంతలు పడిపోవడం, అలాగే కేబుల్ బ్రిడ్జ్ పై మెయింటెనెన్స్ కూడా కనీస మెయింటెనెన్స్ కూడా లేకపోవడంతో వాహనదారులు కావచ్చు, పర్యాటకులు కావచ్చు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలోనే hmtv దీనిపై వార్తా కథనాలు ప్రసారం చేయడంతో ప్రభుత్వం కదిలిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం కేబుల్ బ్రిడ్జ్ పైన మరమ్మతు పనులు అయితే ప్రారంభించారు. కేబుల్ బ్రిడ్జ్ ని కేబుల్ బ్రిడ్జ్ పైన ఉన్నటువంటి చెత్త చెదారం అంతా కూడా క్లీన్ చేయడంతో పాటుగా కేబుల్ బ్రిడ్జ్ పైన గుంతలుగా మారినటువంటి తారునంతా కూడా తీసి మళ్ళీ వేసేటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది అని చెప్పొచ్చు. ఎట్టకేలకు అత్యంత కీలకమైనటువంటి ప్రాంతంగా మారుతుంది. అత్యంత కీలకంగా పర్యాటకంగా ఎంతో ఉపయోగపడుతున్నటువంటి కేబుల్ బ్రిడ్జ్ ఒక్కసారిగా కంపు కొడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మరొకసారి ప్రభుత్వం కదలడం, పనులు ప్రారంభించడంతో వాహనదారులు కావచ్చు, ఇటు పర్యాటకులు కావచ్చు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
Right Gopalakrishna, thanks for the updates.